ఇక్కడ హనీ బీడ్స్ అనేవి తీసుకోవాలి. హనీ బీడ్స్ అనేవి తీసుకుని ఇక్కడ చూడండి, ఫస్ట్ ఒక నీట్గా మీరు వేసుకున్న తర్వాత చేయాల్సిన పని నాట్ అనేది ప్రతి చుట్టూ కూడా ఫ్లవర్ చుట్టూ ఇలా వచ్చేటట్లుగా వేసేస్తే ఇప్పుడు వేసేయాలి. వేసిన తర్వాత ఏం చేయాలంటే ఇప్పుడు జర్దోసి తీసుకుని నీట్గా ఒక ముక్క అనేది, జర్దోసి ముక్కలు అనేవి మీకు పెద్ద ముక్కలైనా పర్లేదు, చిన్న చిన్న ముక్కలైనా ఇలా తీసుకుని నీట్గా ఇలా అనేది ఆనించుకుంటూ ఇలా దీన్ని తిప్పుకుంటూ ఒక్కొక్క నాటుకి చూడండి జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఆకు అనేది ఉంది. ఈ ఆకు ఏం చేయాలి, ఇలా అనేది గ్రీన్ కలర్ అనేది యూజ్ చేస్తున్నాను నేను. ఒక డార్క్ గ్రీన్ అనేది అలా లాగి చక్కగా ప్రింట్ లోపల వైపుకి ఒక లోడింగ్ అనేది, అంటే చూడండి ఇక్కడ ఒక రెండు కుట్లు ఒక లైన్ వేసిన తర్వాత అటు ఒక రెండు కుట్లు, అలా రెండు రెండు కుట్లు అనేవి ఇలా యూజ్ చేయాలి. ఇలా రెండు రెండు స్టిచెస్ లోపలికి అవుట్లైన్ అనేది కనిపిస్తూ ఉండాలి. ఇక్కడ ఆకు దగ్గర నుంచి మొదలు పెట్టాలి. ఇలా చూడండి, జర్దోసి అనేది పెట్టిన తర్వాత ఇలా అనేది ఆ లోడింగ్కి ఆనుకుంటూ ఆ జర్దోసి అనేది నీట్గా రావాలన్నమాట. ఈ నీట్గా వచ్చేటప్పటికి ఇక్కడ తిప్పి ఇలా తిప్పాలన్నమాట. ఈ ఆకు అనేది ఇలా తిప్పుకుంటూ పూసలు అనేవి జస్ట్ ఇలా కాటన్ దారం తీసుకుని ఒక్క దారంతో నచ్చే సూదితో చేయండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇలా అనేది ఒక్కొక్క ఒక్కొక్క పూస అనేది వేసుకుంటూ వెళ్ళండి. ఇలా మొదలుపెట్టి ఇక్కడ అనేది జర్దోసి ముక్కలు అనేవి నీట్గా చిన్న ముక్క అనేది కట్ చేసుకోండి. చేసుకుని ఇలా స్ట్రైట్గా ఇలా తీసుకొచ్చేయండి కింద దాకా తీసుకొచ్చేసి అక్కడ ముడి అనేది వేసేయండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ చూడండి జాగ్రత్తగా, ఇక్కడ అనేది 1 2 ఇలా స్టిచెస్ అనేవి కాటన్ దారంతో వేసిన తర్వాత ఇక్కడ 3 3 అనేవి సిల్వర్ బీడ్స్ అనేవి క్రాస్ క్రాస్గా వేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ క్రాస్ క్రాస్ అనేది వేయండి. మీరు వైట్ దారం అనేది వాడండి, నేను గోల్డ్ అనేది వాడుతున్నాను, పర్లేదు గోల్డ్ వాడినా కూడా మనకి దారం కనిపించకపోతే పర్ఫెక్ట్గా వస్తుంది. జస్ట్ ఇది ఈ వీడియోలో మాత్రం నేను ఇలా అనేది వేస్తున్నాను చూడండి. ఇలా అనేది లోడింగ్ అనేది వేసేసేయండి. 3 దాంట్లోనే ఆకు అనేది కంప్లీట్ అయిపోవాలి. చూసారా ఎలా అయిపోయిందో చూడండి. ఒక జర్కన్ స్టోన్ అనేది అంటించడానికి ఇలా కుట్టేసిన తర్వాత నెక్స్ట్ చూడండి ఇలా అంతా మీరు జర్కన్ స్టోన్స్ కోసం ఇలా మొత్తం కుట్టేయండి. కుట్టేసిన తర్వాత మీరు ఏదైనా చక్కగా జర్కన్ స్టోన్స్ కానీ లేదనుకుంటే ఈ నాట్ కానీ దీంట్లో వేసేయవచ్చు, వేరే కలర్ అనేది అలా అయినా చేసుకోవచ్చు. కాదు పూస పెట్టి జర్దోసి కుట్టుకోవచ్చు, మీ ఇష్టం. చూడండి ఇప్పుడు తర్వాత ఏంటంటే ఇక్కడ నుంచి మొదలైద్ది. ఇక్కడ నుంచి ఇలా ఒక థ్రెడ్ వర్క్ అనేది చేద్దాం. సేమ్ కలర్ అనేది తీసుకుందాం, ఫ్లవర్లో ఉన్న కలర్ అనేది తీసుకుని నీట్గా శారీలో ఉన్న కలర్ అనుకోండి, ఇది ఒక మెయిన్ కలర్ అనేది ఇలా తీసుకుని ఈ ఆకు అనేది షేప్ అనేది నీట్గా తిరగాలి. ఇది ఇలా తిరిగిన తర్వాత ఇలా చూడండి వెళ్ళిపోండి, పర్లేదు. కానీ ఇది కట్ వర్క్ కానీ కాదు, ఒక విషయం గమనించండి, ఇది కట్ వర్క్ కానీ కాదు. దీన్ని మీరు కట్ వర్క్ షేప్లో కట్ చేయించుకుని కుట్టించుకోవచ్చు అనుకుంటే. ఇప్పుడు చూడండి ఇక్కడ ఇలా అనేది ఇలా ఎందుకు ఇది కుట్టేటప్పుడు ఇబ్బంది పెడుతుందంటే చెప్తాను, పాయింట్ కూడా చెప్తాను మీకు. ఇప్పుడు నేను కొంచెం అక్కడ స్టక్ అయ్యాను, ఎందుకు అయ్యానంటే నేను చెప్తాను, మళ్ళీ స్టక్ అవుతున్నాను చూసారా. ఎందుకంటే ఇది ఈ సిల్వర్ రీల్ అనమాట. ఈ రీల్ అనేది ఏంటంటే మెలికలు తిరిగిపోతామనుకునే వాళ్ళు ఈ డిజైన్ పేపర్ తర్వాత మీకు ఒక వీడియో ఉంది, అది ఖచ్చితంగా చూసి డెమో వీడియోస్ అనేవి ఫ్రీగా ఉన్నాయి. ఆ డెమో వీడియోస్ అనేవి చూడండి, ఆ యాప్ అనేది ఎక్కించుకుని ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది.
ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేయండి ఖచ్చితంగా. ఇలా అనేది మీరు థ్రెడ్ వర్క్ కూడా జర్దోసి వర్క్ అనేది ఇది అఫీషియల్ లుక్ వర్క్ అనమాట. అంటే ఇది చెప్పాలనుకుంటే ఒక క్లమ్జీ వర్క్ అంటారు దీన్ని. అంటే ఒక అఫీషియల్కి కొంచెం మించిన వర్క్ ఇది. అందుకని మీరు ఖచ్చితంగా ఇలాంటి వర్క్ అనేది చేసుకోవచ్చు.
నేర్చుకుని చూడండి, మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు మీ మొబైల్లో నుంచి ప్లే స్టోర్లోకి వెళ్ళండి. ప్లే స్టోర్లోకి యాప్లోకి వెళ్ళంగానే మగ్గం వర్క్ అని చెప్పి సెర్చ్ చేయండి. చేయంగానే పైన మీకు ఇక్కడ రాధాకృష్ణుడి బొమ్మతో ఒక యాప్ వస్తుంది. ఈ యాప్ అనేది క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. నేను డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేయండి. మీరు రిజిస్టర్ అయిన తర్వాత ఈ కోర్స్ అనే దాంట్లో వెళ్ళండి. వెళ్ళంగానే ఇక్కడ డెమో వీడియోస్ అనేవి ఉంటాయి. ఈ ఫ్రీ వీడియోస్ అనేవి ఖచ్చితంగా చూడండి. ఈ ఫ్రీ వీడియోస్ అనేవి ప్రతి ఒళ్ళు కూడా చూడవచ్చు. చక్కగా మీరు అలా డౌన్లోడ్ ఖచ్చితంగా ఈ మగ్గం వర్క్ గురించి మంచి అవగాహన అనేది వస్తుంది ఈ వీడియో.